ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము తొంభైవ కీర్తన పదిహేడవ వచనము. మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దైవజనుడగు మోషే దేవుని వైపు చూసి, దేవా నీ ప్రసన్నత మాతో కూడా ఉండునుగాక అని ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రసన్నత అంటే సంతృప్తి, సంతోషము లేదా ఇష్టము అని గమనించవచ్చు. అనగా ఇది పగలు ద్వేషాలు లేకుండా ఉల్లాసంగా ఉండే మనస్సు లేదా హృదయాన్ని సూచిస్తూ ఉన్నది. కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనాన్ని గమనించినప్పుడు దావీదు భక్తుడు ఈ విధముగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నానని ప్రార్థన చేస్తున్నాడు. అనగా మనము దేవునికి ఇష్టమైన జీవితము జీవించినప్పుడు ఆయన మహిమగల ప్రసన్నత మనతో కూడా ఉండును. మోసే జీవితమందు ఎన్నో అనుభవములు కలిగి ఉన్నాడు. దేవుడు ఆయనతో కూడా తన సన్నిధిని ఉంచాలని మోసే ఎల్లప్పుడూ కోరుకునేవాడు. దేవుడు కూడా నిన్ను విడవను ఎడబాయనని వాగ్దానం చేసిన ప్రకారము విడవక ఆశీర్వదించుచూ వచ్చెను. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగు పదైదు వచనాలు గమనించినప్పుడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేసేదను అనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక నుండి మమ్మను తోడుకొని పోకుము అని అంటూ ఉన్నాడు. అనగా అన్నిటికంటే ఎక్కువగా మోషే దేవుని ప్రసన్నతను కోరుకుంటూ ఉన్నాడు. మరి ప్రియులారా, మన జీవితంలో కూడా దేవుని యొక్క ప్రసన్నత ఎంతో అవసరం. మనము పాపము చేసిన ఎడల, దేవుని మీద తిరుగుబాటు చేసిన ఎడల దేవుని మహిమగల ప్రసన్నత మన యొద్ద నుండి తీసివేయబడును. దావీదు దేవుని మహిమగల ప్రసన్నతను అత్యధికముగా అనుభవించెను. కీర్తనలు పదహారవ కీర్తన పదకొండవ వచనంలో, జీవ మార్గము నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవని అంటూ ఉన్నాడు. అనగా దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. లోకానుసారమైన సంతోషము అనేకులు కోరుకొనుచు ఉండగా దేవుని బిడ్డలైనటువంటి మనము దేవుని సన్నిధిలో నిలిచి ఉండుట వలన కలుగు సంపూర్ణ సంతోషమునే కోరుకోవాలి.
ప్రవక్తయగు యోనాను గూర్చి మనకు తెలుసు. అతడు యెహోవా సన్నిధిలో నిలవక ఓడవారితో కూడి తర్షీషు పోవుటకు ఓడ ఎక్కనని చదువుతున్నాం. అనగా యెహోవా సన్నిధిలో నుండి తర్షీషుకు పారిపోవలనని అతడు అలాగూ చేసెను. నేడు ఎందరో ఇలాగూ ఉన్నారు. అట్టివారు పరిశుద్ధ పట్టణమగు యెరూషలేములో నిలిచి ఉండక శాపగ్రస్తమైన యెరికోకు దిగిపోతూ దొంగల చేతిలో పడిపోయిన వారి వలె ఉన్నారు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, మనము దేవుని సన్నిధానములో నిలిచి ఉండుటను కోరుకొనుచున్నావా? లేక అప్పుడప్పుడు దేవుని సన్నిధానమును విడిచి పారిపోవటను కోరుకొనుచున్నావా? ఆలోచించుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.